హాయ్ అండి, ఈరోజు అయితే గోల్కొండకు వచ్చాము. గోల్కొండ చూడడానికి టికెట్ అయితే తీసుకున్నా అండి. ఒక టికెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
మళ్ళీ ఆశ చూడండి ఎలాగుందో.
అది రాయిలా ఉంది, దాన్ని లేపుతాను చూడండి. ఒకసారి నేను లేపేస్తాను.
మరి ఎండగా ఉంటది, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది.
Fortification Golconda Fort. You know hello student,
I don't know.
Who is the king of this court?
ఇది Shahjahan, Sheikh Shahjahan Mustan.
There we have.
Where we have you have in this place. Okay, black stone తో తయారు చేశాడు. ఇందాక మీకు ఒక స్టోన్ చూపించాను.
ఎవరది? Who is that stupid guy?
ఎండ చాలా ఎక్కువ ఉంది, స్టోన్ చాలా గట్టిగా కాలుతుంది. సరే, ఇక్కడి నుంచి మనం ముందుకెళ్దాం. ఈ కొండ మెట్లన్నీ ఎక్కాలంటే ఖచ్చితంగా రెండు బాటిల్ నీళ్ళైనా ఉండి బాటిల్తో పైకి వెళ్తేనే మనం వెళ్ళగలం.
Four, five, six.
అది ఎక్కడికి ఎన్ని వచ్చాయి మెట్లు?
ఇక్కడికి వన్ వన్ హండ్రెడ్ ఎయిట్ వచ్చాయి.
వన్ హండ్రెడ్ వీటా? ఇంకా పైకి ఎన్ని ఉంటుంది? హండ్రెడ్ ఉంటాయా? ఇంకా కౌంట్. ఇది బతుకమ్మ ఫ్లవర్. ఇదే చూసారు కదా ఎంత బుజ్జిగా ఉందో ఇలా ఫ్లవర్ చూడడానికి.
సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుందా? వావ్,
ఇవి బతుకమ్మని చేస్తారు కదా, బతుకమ్మని చేసేటప్పుడు ఇవన్నీ పేర్చుతారు అనమాట. ఫ్లవర్ సీట్లకి కలర్స్ ముంచుతారు, ఇలా రంగుల్లో ముంచితే కలర్లా వస్తాయి వైట్ గా ఉన్న ఫ్లవర్. కలర్స్ ఉంటాయి కదా, ఈ స్టెప్స్ అన్ని ఎక్కుతుంటే ఈ మధ్యలో గొంతులా కనిపించేసరికి ఒక నిమిషాలు కూర్చుందా అని అనిపిస్తుంది.
అయ్యా బాబాయ్, ఆగే కాసేపు.
రారా ఈ కాలికి ఇది చూడండి, రామదాసు బందీఖానా అంట. రామదాసు సినిమాలోని రామదాసు జైల్లో పెడతారు కదా, రామదాసు బందీఖానా ఇది.
జైల్లో పెట్టేస్తారు కదా, ఇదే ఆ జైలు.
ఉత్తర ద్వారం. ఈ గోడ చూసారా ఎంత హైట్ లో ఉందో నిజంగా. అదని ఇంకా పైకి ఎక్కాలి. ఇంకా పైకి అయితే ఎక్కాలి ఫుల్ కొండకైతే. కొండ పైకి రండి. ఇంకా పైకి ఉంది, వెళ్తున్న కొద్ది పైకి ఇంకా
చూసారా పైన చార్మినార్ లా ఉంది.
ఇదైతే టూ హండ్రెడ్ ఫిఫ్టీన్త్ స్టెప్ మేము ఉన్నది ఇప్పుడు.
అన్ని కోట్లు అవన్నీనా, చాలా కోట్లు ఉన్నాయి.
ఇక్కడ చార్మినార్ లా ఉంది, కానీ చార్మినార్ కాదు. పదండి ఒకసారి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది.
ఎక్సైట్మెంట్ గా ఉంది కదా.
చూసారు కదా, మాకైతే ఇవి దొరికాయి. సౌండ్ అయితే భలే వస్తున్నాయి.
చూసారా పీజన్స్ అయితే చార్మినార్ పోల్స్ చుట్టూరు ఎలా ఉన్నాయి. చాలా మంది బోనాలు ఇగో చుట్టూరా నాలుగు పక్కల పోల్స్ లా కట్టి ఇలా క్లాత్ లా కట్టి చూడండి ఇదిగో అది ఇలా బోనాలా తయారు చేస్తారు. ఇదే అమ్మవారు.
ఇప్పుడైతే లాస్ట్ కొండకైతే వచ్చాము. పైనుంచి లోపలికి అయితే వచ్చాము. ఇంకా స్టెప్స్ ఉన్నాయి, ఇంకా పైకి ఎక్కాలి. ఇంకా పైకి వెళ్దాం రండి. ఎక్కితే ఇప్పటికైతే వచ్చాము, చేరుకున్నాము. ఫైనల్ గా అయితే గోల్కొండకి రీచ్ అయిపోయాం. గోల్కొండ చూడలేదు చూడలేదు అనుకున్నా, ఇప్పుడైతే గోల్కొండ మొత్తం చూస్తాము. ఇంకా అయిపోయింది గోల్కొండ టూర్ కూడా.
అన్ని చిన్నగా కనిపిస్తున్నాయి. గోల్కొండ ఇదిగోండి, ఇదంతా తిరిగి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అయితే వచ్చిన తర్వాత మా లాస్ట్ ఒకటే ఒకటి నచ్చాయి పీజియన్స్, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. తినే మా సిస్టర్ లత్తి, వీడు మా తమ్ముడు మోక్షిత్. బాబు ఒకసారి వీళ్ళిద్దరికి ఎప్పుడు కొట్టుకోవడమే పని.
సుట్టమల్లి చుట్టేస్తావే నా నిద్ర కులాసా నీ కలలకి చేసా,
ప్లీజ్ వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీకోసం వయసు వాకిలి కాసారా, నా అసలు పోగేశా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది.
హైదరాబాద్ వచ్చిన ఫస్ట్ డే అయితే గోల్కొండకి వచ్చాము. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.